అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నేతల్ని జనసేన పార్టీ నెమ్మదిగా ఏరివేస్తోంది. ఆల్రెడీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో ముఖ్య నేత, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచిన నాయకుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, బంధువు కూడా. ఒక జిల్లా 12-13 నియోజకవర్గాల్లో ఆయన ప్రభావం ఉంది. పాజిటివ్ అవని నెగిటివ్ అవని ఆయన ప్రభావం అయితే ఉంది. సో అటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలో చేరారు. అలాగే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సామినేని ఉదయ్ భాను గారు, ఆయన జనసేనలోకి వెళ్ళారు. అలాగే కిలారు వెంకటరోశయ్య గారు, ఆయన జనసేనలోకి వెళ్ళారు. ఇంకా కొంతమంది వెళ్ళారు. సో ఇప్పుడు మరో ముఖ్యమైన నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారితో దాదాపుగా 10 ఏళ్లకు పైగా రాజకీయ ప్రయాణం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు, ప్లస్ ఆయన చాలా వ్యవహారాలు నడిపించారు ఆళ్ళ నాని గారు. ఆయన కూడా 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్లస్ డిప్యూటీ సీఎంగా పనిచేశారు, హెల్త్ మినిస్టర్గా పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడిగా ఉన్నారు చాలా. సో ఆయన కూడా ఇప్పుడు జనసేన పార్టీలోకి వెళ్తున్నారు. జనసేన పార్టీలోకి వెళ్ళడం దాదాపుగా కన్ఫర్మ్ అయింది. సో అంటే ఇదంతా జనసేన పార్టీలో ఓడిపోయిన నాయకుల్ని, సారీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయిన నాయకుల్ని జనసేన పార్టీలో చేర్చుకోవడం పార్టీకి లాభమా నష్టమా అనేది వచ్చే ఎన్నికలు సమాధానం చెప్తాయి. కానీ ఒక బలమైన నాయకత్వాన్ని, ఒక బలమైన వ్యవస్థను తయారు చేసుకోవడంలో జనసేన సక్సెస్ అవుతుంది. ఇప్పుడు జగ్గయ్యపేటలో ఇంతకుముందు జనసేన పార్టీకి ఒక పెద్ద లీడర్షిప్ లేదు, ఇప్పుడు సామినేని ఉదయభాను గారి రూపంలో వచ్చిందిగా. అలాగే ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి ఒక పెద్ద లీడర్షిప్ లేదు, ఉన్నారు రియాజ్ గారు లేదంటే ఇంకొంతమంది ఉన్నారు ఆ జిల్లా వరకు, ఆ నియోజకవర్గాల వరకు పరిమితం. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి రూపంలో జనసేన పార్టీకి ఒక బలమైన నాయకత్వం వచ్చిందిగా. అలా అంటే ఒక మంత్రి స్థాయిలోనో ఒక ఎమ్మెల్యే స్థాయిలోనో పనిచేసిన వాళ్ళు పార్టీలోకి రావడం వలన పార్టీలో లీడర్షిప్ పెరుగుద్ది. సో ఈ లీడర్షిప్ వాళ్ళు సమర్థవంతంగా ఉపయోగించుకుంటే జనంలో క్రేజ్ పెరుగుద్ది, ఓట్లు పెరుగుతాయి. లేదు వైసీపీలో ఉన్న వాసన పోలేదు, వైసీపీలో ఉన్న కల్చర్కి తగ్గట్టే వాళ్ళు రాజకీయం చేస్తే జనం వ్యతిరేకిస్తారు, జనం అసహించుకుంటారు. సరే, వాళ్ళని ఎలా వాడుకుంటారు అనేది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాయకులను ఒకలా వాడుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు మరోలా వాడుకున్నారు అనుకోండి, సక్సెస్ అవుతారు. సో అంటే ఇలా చేరికల వలన ఏంటంటే జనసేన పార్టీ కాస్త నాయకత్వం పెరుగుద్ది, నెంబర్ ఆఫ్ లీడర్స్ పెరుగుతారు. దానివలన కొంతవరకు పాజిటివే, అంటే లాభము ఉంది, నష్టము ఉంది. వీళ్ళు లాభాన్ని ఉపయోగించుకుంటారా నష్టాన్నే చవి చూస్తారా అనేది కాలం సమాధానం చెప్పాలి. అందులోకి వీళ్ళతో ఆగదు. ఇంకా కొంతమంది ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన నాయకులు. ఇంకా ఉమ్మడి విశాఖపట్నం కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఇంకా ముగ్గురు నలుగురు నాయకులు, కీలకమైన నాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా జనసేన పార్టీలోకి రావడానికి సిద్ధపడుతున్నారు.
అంటే వచ్చే ఎన్నికల నాటికి దాదాపుగా టీడీపీకి ప్రత్యామ్నాయంగా జనసేన పార్టీ తయారవ్వాలి అనేది పవన్ కళ్యాణ్ గారి వ్యూహమేమో. ఒకవైపు ఏమో సనాతన ధర్మం అని హిందూ పరిరక్షణ ఆ తరహాలో ఈ తిరుమల లడ్డు వివాదాన్ని ఒక పెద్ద అంశంగా తనకు అనుకూలంగా తన నెత్తి మీద వేసుకొని నడిపించడంలో సక్సెస్ అయ్యారు. మరోవైపేమో పార్టీని స్ట్రెంగ్తన్ చేయడానికి, లీడర్షిప్ పెంచడానికి కొంతమంది నాయకుల్ని చేర్చుకోవడం ద్వారా సక్సెస్ అవుతున్నారు. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు తన పార్టీలోకి ఎవరిని పడితే వారిని రానివ్వరు అనుకుంటారు అనే టాక్ ఉంది. చాలామందిని ఆయన రిజెక్ట్ చేశారు కూడా. ఎన్నికలకు ముందే చాలామంది ఆయన పార్టీలోకి వస్తానన్నా ఆయన రిజెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఆయనకు అవసరం ఉంది. చాలా నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి స్ట్రాంగ్ లీడర్షిప్ లేదు, చాలా జిల్లాల్లో స్ట్రాంగ్ లీడర్షిప్ లేదు. అది వస్తేనే వచ్చే ఎన్నికల్లో వీళ్ళు అధికార పీఠానికి చేరుకోవడానికి అవకాశాలు మెరుగవుతాయి. టీడీపీని బలంగా అవసరమైతే ఢీకొట్టాలన్నా లేదా ఇంకో తరహా రాజకీయం చేయాలన్నా బలంగా ఉండొచ్చు. సో దానికి తగ్గట్టు ఇప్పుడు జనసేన పార్టీ అడుగులు వేస్తుంది చాలా వ్యూహాత్మకంగా. ఇదంతా చేయడానికి ఆర్థిక వనరులు కావాలి. ఆ ఆర్థిక వనరులు కూడా సమకూర్చుకుంటున్నారు. అది ఎలా అనేది నేను చెప్పకూడదు, మీరు వినకూడదు. సో అది జరగాల్సినవి జరిగిపోతాయి అంతే. రాజకీయాల్లో జరగాల్సినవి జరిగిపోతాయి. పూర్తి స్థాయి కమర్షియల్ పార్టీగా, పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా వైసీపీకి టీడీపీకి ఏమాత్రం తక్కువ కాకుండా జనసేన పార్టీ తయారవ్వాలంటే ఈ 5 ఏళ్లే వాళ్ళకి అవకాశం. సో అది అన్ని రకాలుగాను వాడుకుంటున్నారన్నమాట. Thank you.